హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. లాంగ్ హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? వీడియో చూస్తున్న మీకు ఇష్టం ఉండదా? లాంగ్ హెయిర్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి. సో నాకు కూడా చాలా ఇష్టం. So long hair hair care video అనేది ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఈ వీడియో వచ్చి నా లాంగ్ హెయిర్కి నేను oiling ఎలా అప్లై చేస్తాను, అలాగే హెయిర్ గ్రోత్ అవ్వడానికి జడ ఎలా వేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్తూ వెళ్తూ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చి రిక్వెస్టెడ్ వీడియో. సో రిక్వెస్ట్ వచ్చిన వాళ్ళ కోసం ఈ వీడియో ఖచ్చితంగా అయితే చేస్తున్నానండి. ఇంకా నా హెయిర్ గ్రోత్ అవ్వడానికి నేను ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటాను అండ్ జడ ఫోల్డింగ్ ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా నా హెయిర్కి వచ్చి చెప్పాను కదా ఆల్రెడీ, ఆర్గానిక్గా తయారు చేసిన కోకోనట్ ఆయిల్ అయితే యూస్ చేస్తాను. ఇందులో ఎలాంటి కెమికల్స్ కానీ ఇంకేం కలుపుకున్నా fresh oil, coconut oil. So ఆ ఆయిల్ మరి ఎలా అప్లై చేస్తానో చూపిస్తాను రండి. ఆయిల్ అయితే డైలీగా పెట్టుకుంటాను నేను తలకి, ఎవ్రీడే ఆయిల్ అయితే తలకి పెట్టుకుంటాను. మార్నింగ్ టైంలో పెట్టడానికి అవ్వకపోయినా సరే నైట్ అయినా సరే oiling చేసేసే పడుకుంటాను. సో ఆయిల్ ఎలా అప్లై చేస్తానో చూద్దాం రండి. నార్మల్గానే అందరూ ఎలా ఆయిల్ అప్లై చేస్తారో అలానే, బట్ ఇది రిక్వెస్ట్ వచ్చింది ఎలా అప్లై చేస్తారో ఆయిల్ అని చెప్పేసి, సో అందుకనే చూపిస్తున్నాను. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ తీసుకొని రెండు చేతులకి అయితే మనం నార్మల్గా ఎలా అయితే రెండు చేతులకి ఇలా అప్లై చేసుకోవాలి. ఓన్గా చేసుకుంటే ఎవరైనా మనకి ఆయిల్ పెట్టినా సరే ఇంతే. స్టార్టింగ్ అయితే ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా మనం వెనక్ సైడ్ అయితే ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. కొంచెం ఫింగర్స్ని హెయిర్ లోపలికి తోస్తూ కొంచెం లోపలికి వెళ్ళేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే స్టార్టింగ్ మనం మెడ వరకు అయితే ఈ విధంగా మనం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా కొంచెం లోపలికి వెళ్ళేలాగా ఫింగర్స్తో ఇలా అనుకుంటే లోపల వరకు లోపల ఉన్న హెయిర్ కూడా ఆయిల్ అనేది వెళ్తుంది. సో ఈ విధంగా మనం మెడ వరకు అయితే పట్టించేసిన తర్వాత ఆయిల్ ఇంకా కిందకు ఉంటుంది కదా, ఓన్గా అప్లై చేసుకుంటే ఇలా హెయిర్ ముందుకు వేసుకోవాలి. లేదు ఎవరైనా ఆయిల్ అప్లై చేస్తే వెనక్కి వేసుకొని వాళ్ళు అప్లై చేసేసినా సరిపోతుంది. సో ఇది కూడా సేమ్ అంతే. ఇలాగా మనం ఫస్ట్ చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని మొత్తం పై పైన మనం ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత లోపల వరకు ఫింగర్స్ కొంచెం వెళ్ళేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ఫింగర్స్ లోపలికి వెళ్ళేలాగా మనం చేసుకుంటే లోపల వరకు ఆయిల్ అనేది వెళ్తుందన్నమాట. సో మొత్తం ఆయిల్ మొత్తం అప్లై చేసేసిన తర్వాత మెయిన్ వచ్చి చిగుర్లకి ఆయిల్ ఎక్కువ పెట్టాలి. చిగుర్లకు ఆయిల్ ఎక్కువ పడితే అవి క్రాక్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. చిగుర్లకు ఆయిల్ ఎక్కువ రాయకపోతే క్రాక్స్ వచ్చేస్తాయి మనం హెడ్ బాత్ చేసినప్పుడు. సో ఆ క్రాక్స్ రావడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. సో చిగుళ్ళకైతే ఇలా ఆయిల్ ఎక్కువ అప్లై చేసి ఫోల్డింగ్ కూడా సరిగ్గా చేస్తే మనకి హెయిర్ ఫాల్ అనేది తక్కువగా అవుతుంది.
ఇలా మొత్తం హెయిర్కి మొత్తం ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత హె హెయిర్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫోల్డ్ చేసేసుకుంటే ఆయిల్ అనేది తలకి బాగా పడుతుందనమాట. సో హెయిర్ అయితే ఇప్పుడు మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. సిగ వేసేస్తున్నాను నేనైతే. ఇలా సిగ వేసేసుకొని చిగురు లోపలికి ఉండేలా పెట్టేసుకొని సిగ వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం జడ వేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే జడ ఎలా వేసుకుంటానో చూపిస్తాను. మనం హెయిర్ గ్రోత్ అవ్వడానికి జడ వేసుకోవడంలో కూడా హెయిర్ గ్రోత్ ఉంటుందండి. సో నేను ఎలా చిన్నప్పటి నుంచి నేను ఈ ట్రిక్ అయితే ఫాలో అవుతున్నాను. ఎప్పుడు హెయిర్కి ఆయిల్ అప్లై చేసినా జడ అయితే ఇలా వేసేస్తాను. ఇలా వేయడం వల్ల అయితే హెయిర్ గ్రోత్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలా నీట్గా దువ్వేసుకొని చూసేయండి నేను జడ ఎలా వేసుకుంటానో ఇక్కడి నుంచి వీడియోలో. ఇలా చిక్కులేమి లేకుండా మనం మొత్తం తీసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేశాక చిక్కులు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. చిక్కుముడి ఎలా ఈజీగా విప్పుకోవాలో కూడా ఒక వీడియో చేశాను, దీనికి ముందు వీడియో ఉంటుంది, అది ఒకసారి చూడండి ఒకవేళ చూడాలనుకుంటే. ఎలాగో వీడియో చూస్తున్నారు కదా, వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా అయితే జడ ఎలా వేసుకుంటానో చూడండి. మెయిన్ వచ్చి ఫోల్డింగ్, హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఫోల్డింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం హెయిర్ గాలికి వదిలేస్తే హెయిర్ అనేది గ్రోత్ అవ్వదు. సో దానికి క్రాక్స్ వచ్చేస్తాయి. క్రాక్స్ వచ్చేసి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడం సంగతి పక్కన పెడితే సో మనం ఫోల్డింగ్ కూడా సరిగ్గా చేసుకోవాలి. అందుకే పెద్దవాళ్ళు అంటూ అంటారు, అలా విరబోసుకుని వండుకు జడ వేసుకో అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా నార్మల్గా మనం జడ ఎలా అయితే అల్లుకుంటామో అలా చివరి వరకు అల్లేసుకోవాలి. స్టార్టింగ్ మనం జడ వేసుకున్నప్పుడు సింగిల్గా వేసుకుంటే, ఎవరి హెల్ప్ లేకుండా వేసుకుంటే ఇలా మెడ వరకు అల్లేసుకున్న తర్వాత ఫ్రంట్కి తిప్పేసుకొని మనం జడ అల్లుతూ ఉంటూ ఒక్కొక్క లేయర్ ఉంటుంది కదా, సో దాన్ని ఇలా దువ్వెనతో దువ్వుకుంటే చిక్కులు అనేవి ఎక్కువ ఉండవు అండ్ నీట్గా వస్తుంది జడ కూడా. ఇలాగా మనం ఒక ఫోల్డ్ చేసిన వెంటనే మళ్ళీ ఒకసారి దువ్వుకొని, అలా ఒక ఫోల్డ్ చేశాక మళ్ళీ దువ్వుకొని అలా చేస్తూ ఉంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా నీట్గా చిక్కులు లేకుండా జడ వేసుకుంటే నెక్స్ట్ టైం మనం జడ వేసుకున్నప్పటికీ ఆ చిక్కులు అనేవి ఉండవు. ఇప్పుడే చిక్కులతో వేసుకుంటే నెక్స్ట్ టైంకి ఇంకా ఎక్కువ చిక్కులు వచ్చేస్తాయి. ఈ విధంగా చివరి వరకు అల్లేసుకోవాలి. మనం జడ వేసినప్పుడు సగం వరకు అల్లేసి ఫోల్డ్ చేయకుండా మనకి ఎంత సన్నగా వచ్చినా పర్వాలేదు, చివరి వరకు అల్లేయండి. చాలా సన్నగా వస్తుంది చివరికి వెళ్ళేసరికి. నా జడ అయితే చివరికి వెళ్ళే కొద్దీ హెయిర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట.
ఇలా వదిలేయకండి, ఇక్కడ వరకు అల్లేసి వదిలేస్తుంటాం కదా మ్యాక్సిమం. అలా వదిలేకుండా ఆయిల్ అప్లై చేసినప్పుడు మాత్రం వీడియోలో చూపించిన విధంగా చివరి వరకు అల్లేసి ఒక రబ్బర్ కానీ లేదంటే హెయిర్ బ్యాండ్ కానీ తీసుకొని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఆ ఫోల్డ్ చేసిన తర్వాత ఒక ఈరోజు ఫోల్డ్ చేసి రేపు మనం అయితే విప్పేస్తాం కదా, అప్పుడు చూడండి కొంచెం హెయిర్ గ్రోతింగ్ అయితే కనిపిస్తుంది ఖచ్చితంగా. చిన్నప్పుడు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు జడలు వేసుకుంటాం కదా రిబ్బన్తో, అవి కూడా ఇలా ఫోల్డ్ చేసి వేసుకుంటే మనకి ఆయిల్ అప్లై చేసి ఫోల్డ్ చేసి వేసుకుంటే మనకి ఆ జడ మనం ఓపెన్ చేసినప్పుడు కొంచెం హెయిర్ గ్రోత్ కనిపిస్తుంది మీకు కదా. సో చిన్నప్పటి నుంచి నేనైతే ఇది ఫాలో అవుతున్నాను. నా హెయిర్కి అయితే ఇలా రబ్బర్ బ్యాండ్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిగుర్లు అయితే ఇలా ఫోల్డ్ చేసేయాలి. చిగుర్లు అనేవి గాలికి వదిలేయకూడదు, మెయిన్ థింగ్ అదే. అండ్ ఆయిల్ ఎక్కువ అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసి రబ్బర్ హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుంటే కొంచెం టైట్గా హెయిర్ బ్యాండ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇదే అండి, నేను నా హెయిర్కి అయితే ఆయిలింగ్ ఇలా చేస్తాను, జడ అయితే ఇలా వేసుకుంటాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదా. బాయ్ బాయ్ అందరికీ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.